నమస్కారం. ఆధ్యాత్మిక వార్తా వాహిని భక్తి విశేషాలకు స్వాగతం. ప్రకాశం జిల్లా మార్కాపురంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీలక్ష్మీ చెన్నకేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా తొమ్మిదో రోజున గరుడ వాహనంపై శ్రీ మహావిష్ణువు అలంకారంలో చెన్నకేశవ స్వామి భక్తులకు దర్శనమిచ్చారు. మాడవీధుల్లో చెన్నకేశవుణ్ణి దర్శించుకునేందుకు భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. ఊరేగింపు సందర్భంగా నిర్వహించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను ఆకట్టుకున్నాయి. పల్నాడు జిల్లా మాచర్లలో శ్రీలక్ష్మీ నరసింహస్వామి రథోత్సవం కన్నుల పండుగగా జరిగింది. స్వామి అమ్మవార్లకు విశేష పూజలు చేసిన అనంతరం మహారథంలో కొలువు తీర్చారు. అశేష భక్త జనవాహిని నడుమ నరసింహస్వామి పురవీధుల్లో విహరించారు.
గోవిందకోటి రాసిన తొలి భక్తురాలికి స్వామివారి దర్శన భాగ్యం కల్పించింది తితిదే. యువతలో హిందుత్వాన్ని ప్రోత్సహించేందుకు, సనాతన ధర్మం సాంప్రదాయాల పట్ల అవగాహన కల్పించేందుకు గాను గోవిందకోటి రాసిన విద్యార్థులకు కుటుంబంతో సహా ప్రోటోకాల్ దర్శనం కల్పించాలని తితిదే పాలక మండలి గతంలో నిర్ణయించింది. బెంగళూరుకు చెందిన ఇంటర్ విద్యార్థిని కీర్తన పది లక్షల వెయ్యి నూట పదహారు సార్లు గోవిందకోటి రాసింది. ఈ నేపథ్యంలో ఆ కుటుంబానికి తితిదే వీఐపీ బ్రేక్ దర్శన భాగ్యం కల్పించింది.
రామకోటి ఏ రకంగా అయితే గతంలో రాసేటువంటి సాంప్రదాయం భారతీయ సమాజంలో ఉన్నదో ఆ రకంగానే గోవిందకోటి రాసి విద్యార్థులల్లో చిన్నపిల్లల దగ్గర నుంచి వాళ్ళల్లో ఆధ్యాత్మికత పెంచాలా అన్నటువంటి ఒక సదుద్దేశంతో తిరుమల తిరుపతి దేవస్థానం గోవిందకోటి రాసినటువంటి విద్యార్థిని విద్యార్థులకు, యువకులకు, యువతులకు విఐపి దర్శనం ఇప్పిస్తాము అని చెప్పగానే మొట్టమొదటిసారిగా ఈ రోజున కీర్తన అనేటువంటి బెంగుళూరు అమ్మాయి, తను ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి పాప, ఈ రోజున గోవింద కోటిని రాసుకొని, అంటే పది లక్షల వెయ్యి నూట పదహారులు రాసినటువంటి వాళ్లకు దర్శనము, కోటి రాసినటువంటి వాళ్లకు కుటుంబ మొత్తం అంతా కూడా విఐపి బ్రేక్ దర్శనము ఇస్తాము అని చెప్పిన పిలుపును అందుకొని మొట్టమొదటిసారిగా కంప్లీట్ చేసినటువంటి కీర్తనని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. స్వామి కృప కరుణ ఆ అమ్మాయి పట్ల ఎల్లవేళలా ఉండాలని ప్రార్థిస్తున్నా. ఇలాంటి అమ్మాయిలు ఆ హిందూ సనాతన ఆచారానికి ఒక ప్రతీకలు, ఒక ఆదర్శము. ఈ అమ్మాయిని చూసిన తరువాత మొత్తం మన హిందూ సమాజంలో ఉన్నటువంటి బాలబాలికలందరూ కూడా గోవింద కోటిని ఇదే విధంగా రాసుకొని ఆ స్వామివారి దర్శన భాగ్యం పొందగలరని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఆ అమ్మాయికి ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఉండాలని మొట్టమొదటిసారి తీసుకొని వచ్చినటువంటి ఖ్యాతి కీర్తనకు దక్కింది. భగవంతుని ఆశీస్సులు పుష్కలంగా ఈ అమ్మాయికి ఉంటాయి.
శ్రీశైల మల్లన్న క్షేత్రంలో సహస్ర దీపార్చన వైభవంగా జరిగింది. సహస్ర దీపార్చన మండపంలో వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ వేయి దీపాల ఉత్సవం నేత్రపర్వంగా నిర్వహించారు. ప్రతి సోమవారం లోక కళ్యాణార్థం ఈ వేడుకను నిర్వహించడం సంప్రదాయంగా వస్తోంది. ఈ కార్యక్రమంలో అర్చకులు, వేద పండితులతో పాటు దేవస్థాన సిబ్బంది, ఆగమ పాఠశాల విద్యార్థులు, భక్తులు పాల్గొన్నారు. శ్రీశైల క్షేత్రంలో భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్లకు వెండి రథోత్సవం ఘనంగా జరిగింది. స్వామి అమ్మవార్ల ఉత్సవ మూర్తులను ఆలయ దక్షిణ ద్వారం వద్ద వెండి రథంపై అధిష్ఠింపజేసి ప్రాంగణంలో రథోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు, అర్చకులు, వేద పండితులు, భక్తులు పాల్గొన్నారు. వేములవాడ రాజన్న అనుబంధ బద్దిపోచమ్మ ఆలయంలో రద్దీ నెలకొంది. సోమవారం రాజన్నను దర్శించుకున్న భక్తులు ఆ తర్వాత తెల్లవారుజామునే బద్దిపోచమ్మ ఆలయానికి చేరుకుని అమ్మవారికి బోనాలు సమర్పించారు.